లహరి ఏడవ భాగం. స్రవంతి అవినాష్ల ఇల్లు పూర్తి అయింది. డబ్బుదే డబ్బనే ఇంధనం ఉంటే ఏ పనైనా నిర్విఘ్నంగా జరిగిపోతుంది అనడానికి ఇదో మంచి ఉదాహరణ. తన జీవితంలో అసంభవమని నిరాశపడిన రెండూ తీరిపోయాయి. ఆ తీరడం అలా ఇలాగా తీర్నాయా? ఇంచుమించు భువన బోంతరాళ్ళు దద్దరిల్లినట్లే తన దృష్టిలో. తన చెల్లెలు గొప్పింటి ఇల్లాలైందన్నా, తను ఈ విధమైన ఇల్లు ఏర్పరచుకోగలిగాడన్నా దానికి కారణం ఎవరు? స్రవంతి. ఆమె లేకపోతే తన గతి ఎలా ఉండేది? ఎలా ఉండేదో క్షణం ఊహించుకున్నాడతను. తన చెల్లెలి పెళ్లి కోసం దేహి అంటూ పూర్ణిమ తండ్రిని యాచించేవాడు. ఆవిడకి అసలే గర్వం. ఆ గర్వం మరింత పెరిగిపోయేది తను కావాలని వెళ్ళి అర్థించడంతో. తప్పనిసరిగా పూర్ణిమను పెళ్లాడాల్సి వచ్చేది. ఆవిడ మాటకు ఎదురు చెప్పకుండా ఆవిడ చెప్పు కింద పడి ఉంటూ పూర్తిగా వాక్ స్వాతంత్రం అనేది లేకుండా బతకాల్సి వచ్చేది. అలాంటి విపత్కర పరిస్థితి నుంచి తప్పించిన భగవంతుడికి శతకోటి దండాలు పెట్టుకోవాలి తను. స్రవంతికి చాలా తృప్తిగా ఉంది ఆ ఇల్లు చూస్తుంటే. తను అనుకున్నది సాధించింది. డాక్టర్ అవినాష్ బాబు లాంటి వ్యక్తిని భర్తగా పొందింది. అన్నీ బాగానే ఉన్న చక్కని సంగీతంలో అపశృతిలా, అందాల రోజా పుష్పాలను పక్కన ఉండే ముల్లులా తనని నిరంతరం వేధిస్తోంది తన పుట్టింటి వారి సమస్య. ఆ కేసు ఏమైందో, ఆ గొడవ ఏమైందో మళ్ళీ తనకి అంతు చిక్కలేదు. శివాజీ ఎదురింటి వాడే అయినా ఎప్పుడూ వాయిదా అనే అంటాడు గాని ఈ విధంగా తీర్పు చెప్పారని మటుకు చెప్పడు. అలా ఎన్ని వాయిదాలు పడుతుందో ఏమో. ఆ గొడవ వదిలిపోతే సుమతి, శివజ్యోతి ఎవరిళ్లల్లో వాళ్ళు ఉంటారు గనక అన్నని వదిన్ని ఆ ఇంట్లో వదిలి తల్లిని తండ్రిని తన ఇంట్లో ఉంచుకోవచ్చు. తండ్రి తల్లి తన దగ్గర ఉంటే అంతా వస్తుంటారు. చెల్లెళ్ళు భర్తలతో వచ్చి ఓ నాలుగు రోజులుండి పసుపు కుంకుమ పెట్టించుకుని వెళ్తూ ఉంటారు. జీవితాంతం తండ్రిని తల్లిని తనే పోషిస్తుంది, అన్నా వదినలకి భారం కాకుండా. పాపం ఇలా సాగుతూ ఉంటాయి స్రవంతి ఆలోచనలు. అవినాష్ స్రవంతులు ఏకమయ్యాక లాయర్ శివాజీరావు ఎంత సంతోషించాడో అంతకు తెలియని బాధను కూడా అనుభవించాడు. ఏమైనా తను ఆనాడు అన్నమాట నిజమే అయింది. రెండు కాదు మూడు లక్షలు దాదాపుగా పెట్టి అవినాష్ని కొనుక్కుంది స్రవంతి. అందుకే అంటారు ఎవరి లలాట లిఖితం ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేమని. లక్ష్మీదేవి వస్తూ చెప్పొస్తుందా? ఆవిడవన్నీ సర్ప్రైజ్ విజిట్లు కదా. ఒకప్పుడు లాటరీలంటే ఒక విధంగా మండిపడే శివాజీ స్రవంతికి డబ్బొచ్చాక తను అనాలోచితంగానో అర్ధాంతరంగానో అన్న మాటలు నిజమైపోయాక లాటరీలని అభినందిస్తున్నాడు. ఇల్లు పూర్తి అయింది. గృహప్రవేశం చేయాలి. తమ పెళ్లికి కూడా ఎవరిని పిలవకుండా అతి సింపుల్గా జరుపుకున్నారు కనుక అందరినీ పిలిచి భోజనాలు పెట్టాలి అనుకుంది స్రవంతి.
ఏవండి, ఇన్విటేషన్ కార్డులు అచ్చు వేయించండి, అందరికీ పంచుదాం అంది అవినాష్తో. అందరినీ పిలుద్దామంటావా అని అడిగాడు సాలోచనగా. పిలవకపోతే ఎలా? అసలు పిలుద్దామంటావా అని అడుగుతారేమిటండి? మనం అనుకున్నది అదేగా. ఎలా అన్న ప్రశ్న తీసేయి, దానివల్ల చిక్కులున్నాయి కదా. మరి మీ వాళ్ళింటికి వెళ్ళి నువ్వు అందరినీ పిలుస్తావా? వాళ్ళని పిలిచే పద్ధతిలో అందరినీ పిలుద్దాం. మీ వాళ్ళు రానప్పుడు బయట వాళ్ళందరినీ పిలవడం శుద్ధ దండగా అన్నాడు అవినాష్. బాగుంది, అందరితో పాటు వాళ్ళని పిలుద్దాం. వచ్చిన వాళ్ళు వస్తారు, లేని వాళ్ళు లేదు. ఆ లేని వాళ్లల్లో మీ వాళ్ళు ఉంటే అది వాళ్ళ కర్మ. మన చేత బట్టలు పెట్టించుకునే అదృష్టం వాళ్ళకి లేదనుకుని ఊరుకుందాం అంది స్రవంతి. అందుకే ఇంకా కొంతకాలం ఆగి మనకు అబ్బాయో అమ్మాయో పుట్టాక అన్నీ కలిపి అప్పుడే ఇస్తే పోలే. మన మనవడిని చూడటానికి తప్పకుండా వస్తారు కదా, అసలు కంటే వడ్డీ ముద్దు అని. బాగుంది. సత్యనారాయణ స్వామి వ్రతకథలోలా మనబ్బాయి పెళ్లికి ఏర్పాటు చేస్తే మరింత ఖర్చు కలిసొస్తుంది మనకి అంది చిరుకోపంగా. ఆ మాటకు ఫక్కున నవ్వాడు అవినాష్. మరి మృణాలిని వాళ్ళు వస్తారో రారో మనకు తెలియదుగా. ఆ మాటకు చప్పున నోరు మూసుకుంది స్రవంతి. లెటర్ అయితే తాము రాశాము కానీ రిప్లై లేదు. తమకున్నది ఒక్క ఆడబిడ్డ, ఆమె రాకుండా ఏం బాగుంటుంది? ఈ వాదనంతా వింటున్న అవినాష్ తండ్రి ఒక్క ముక్కలో తేల్చిపారేశాడు. అది స్టేట్స్ నుంచి రావడం అంటే మాటలు కాదు. అమ్మాయి అన్నట్టు అందర్నీ పిలిచి వైభవంగా చేయండి. ముందు నాటికి నేనుంటానో ఉండనో, ఒక్కగానొక్క కొడుకువి నువ్వు, లక్షణంగా ఇల్లు కట్టావు, నా కోరికలన్నీ తీర్చావు. నువ్వు ఆకాస్తా జరిపితే నాకు సంతోషం. యోగం ఉంటే మనవణ్ణి చూస్తాను అని అన్నాక అవినాష్ మరి మాట్లాడలేదు. అతనికి తండ్రి అంటే చాలా గౌరవం. ఇన్విటేషన్ కార్డులు అచ్చయ్యాయి. ఇప్పుడు అందరి రంగులు బయటపడతాయి అనుకుంది కార్డులు అన్నింటి మీద అడ్రస్సులు రాస్తూ. మొదటి శుభలేఖ శివాజీకిచ్చారు స్రవంతి అవినాష్. అందరికీ పంచడం అయిపోయిందా అని అడిగాడు శివాజీ అందుకుంటూ. ఏది అసలు మీతోనే కదా ప్రారంభించింది అంది స్రవంతి. మరే ఏదైనా నాతోనే మొదలు అంటూ చమత్కరించాడు శివాజీ. ఆ చమత్కారంలోని శ్లేషలన్నీ గ్రహించి తమలో తామే నవ్వుకున్నారు స్రవంతి అవినాష్లు. అసలు నిన్ను కార్డిచ్చి ఎవరో చుట్టాన్ని పిలిచినట్టు పిలవాలా? మా తరపున బాధ్యతగా నువ్వొచ్చి అక్కడే ఉండాలి గాని అన్నాడు అవినాష్ అతని భుజం మీద చెయ్యేసి మందలింపుగా. బాగుంది, ఆ మాట ఇప్పుడు కాదు నువ్వు అనేది, ఆదిలోనే చెప్పాల్సిన మాట ఆఖర్న చెప్పావు అన్నాడు శివాజీ నవ్వుతూనే. నిజమే, మీ చెల్లెల పెళ్లికి ఆయనగారు మీ పక్కన నిలబడి అన్నీ చేసింది అంది స్రవంతి నవ్వుతూ శివాజీ తరపున వకాల్తా అందుకొని. అప్పటి పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. అప్పుడు జంటలేని ఒంటరివాడు మా అవినాష్. ఇప్పుడు సకల చరాచర జీవరాశిని చైతన్యవంతం చేయగల స్రవంతి గారు పక్కనున్నారు. చిటికెన వేలు మీద చక్రం తిప్పగలరు నా అవసరం లేకుండా అన్నాడు శివాజీ మందహాసం చేస్తూ. బాగానే ఉంది, ఆవిడ చిటికెన వేలు మీద చక్రం తిప్పగల మహిళ. నువ్వు ఓ మహారాష్ట్ర వీర కిషోరానివి. ఇంకా ఎటొచ్చి నేనే అన్ని విధాలా అర్భకుడిని.
అని లేచి, ఇంకా పదస్రవంతి, చాలా ఇల్లున్నాయిగా పిలవడానికి అన్నాడు అవినాష్. ఇంతకీ మీ అమ్మగారింటికి వెళ్ళి పిలిచొచ్చారా అని అడిగాడు శివాజీ. లేదు, మీతోనే మొదలని చెప్పానుగా, వెళ్ళాలి అంది సాలోచనగా. వెళ్ళండి, వెళ్ళి పిలవండి అన్నాడు స్రవంతితో లాయరుగా తన వంతు సలహా అందిస్తూ. ముందు భర్తను తీసుకుని వెళ్దామా అని అనుకుంది స్రవంతి. తన భర్త ఆ ఇంటికి అల్లుడు, అందులో పెద్దల్లుడు. తన వారు రమ్మని పిలవకుండా ఎందుకు వెళ్ళాలి? ముందు తను వెళ్ళి అక్కడ పరిస్థితి చూసి మరోసారి అంతగా అయితే వెళ్ళొచ్చు భర్తను తీసుకుని అనుకుంటూ ముందు తనే ఓ నాలుగు ఇన్విటేషన్ కార్డులు తీసుకుని హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని తన పుట్టింటికి బయలుదేరింది. అలా బయలుదేరగానే ఆమె గుండెలు దడదడ కొట్టుకున్నాయి. ఆ ఇల్లు చేరేసరికే ఆ గుండె వేగం మరింత పెరిగింది. లోపల ఎవరున్నారో, ఎవరిని చూస్తానో, ఎలా దర్శనమిస్తారో, ఏం మాటలు వినవలసి వస్తుందో అని భయోద్వేగంతో చెమటలు పట్టింది ఒళ్ళంతా. మెల్లగా గేటు తీసుకుని లోపలికొస్తున్న స్రవంతిని వరండాలో పడక్కుర్చీలో పడుకున్న హరినారాయణే చూశాడు ముందు. మెరూన్ రంగు ప కంచిపట్టు చీర, మెడలో బంగారు గొలుసు, కుడి చేతికి నాలుగు బంగారు గాజులు, ఎడమ చేతికి ఖరీదైన రిస్టువాచి, తలలో పూలు, ముఖాన గుండ్రని కుంకుమ బొట్టు, పైటపైన వేసుకున్న నల్లపూసల గొలుసు. ఎవరా అని చూస్తుంటే లోపలికొచ్చిన స్రవంతికి తండ్రిని చూడగానే కళ్ళంబడి నీళ్లు గిర్రును తిరిగాయి. బక్క చిక్కిపోయి విషాదమంతా కళ్లల్లోనే తాండవిస్తుంటే ఎంతో దుఃఖాన్ని భరిస్తూ రోజులు లెక్కబెట్టుకుంటున్న వాడిలా కనిపించాడాయన. నాన్నా, నన్ను గుర్తుపట్టలేదా అని అడిగింది స్రవంతి పలకరిస్తూ. ఆ కంఠం వినగానే నిటారుగా కూర్చున్నాడు హరినారాయణ. అమ్మా స్రవంతి, ఎన్నాళ్లకు కనిపించావమ్మా అన్నాడు బాధగా. స్రవంతి అన్న పేరు వినగానే లోపల నుంచి విశాలాక్షి, సుమతి, శివజ్యోతి అంతా గబగబా వచ్చేశారు. ఎదురుగా అప్పుడే క్షీర సముద్రంలోంచి ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మిలా కళకళలాడిపోతున్న స్రవంతిని చూడగానే అందరి ముఖాలు ఆనందంతో కళకళలాడాయి. గబగబా లోపల నుంచి బయటకొచ్చిన వాళ్లల్లో తనంటే ఏమాత్రం గిట్టని వదినమ్మగారు లేకపోవడం గమనించిన స్రవంతికి ఒక విధంగా రిలీఫ్ కనిపించిందనే చెప్పాలి. అడ్డదిడ్డంగా మాట్లాడేసి ఆవిడగారే మిగతా వాళ్ళంతా తనవారు, కాస్త రక్త సంబంధం కనుక అభిమానం కనపరచకపోరు. మెడలో నల్లపూసలు, కాళ్లకు మట్టలు చూస్తూనే కూతురు ఎవరినో పెళ్లాడిందని గ్రహించింది విశాలాక్షి. కూర్చోమ్మా అంటూ కుర్చీ వేసింది తల్లి. అంతా కులాసానా కులాసాగా ఉన్నారమ్మా అని తల్లిని అడుగుతూనే, మీరెప్పుడు వచ్చారా అని అడిగింది స్రవంతి కూర్చుంటూ. ఏం చెప్పాలా అన్నట్టు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోసాగారు సుమతి, శివజ్యోతి. మా సంగతికేంలే అక్క, ముందు నీ సంగతి చెప్పు, బావగారిని కూడా తీసుకురాకపోయావా అని అడిగింది సుమతి మాట మార్చేస్తూ. వచ్చేవారే రేపు పదిహేనవ తారీఖున మా ఇంట్లో గృహప్రవేశం, ఆ హడావిడిలో తిరుగుతున్నారు, నేను మిమ్మల్ని పిలవాలనొచ్చాను అంటూ కుంకుమ వరిణ శుభలేఖలు బయటికి తీసింది స్రవంతి. మీరు ఇల్లు కట్టుకున్నారా అక్క? బావగారు ఏం చేస్తుంటారు, వివరాలు చెప్పవా అని అడిగింది శివజ్యోతి. అందరికీ తలా ఒక కార్డిచ్చింది స్రవంతి బొట్టు పెట్టి. మీ బావగారు డాక్టర్, ఆసుపత్రి ఇల్లు రెండింటికి కలిసొస్తుందని కట్టుకున్నాం.
వెనక ఉన్న ఇల్లు పడగొట్టి అంది. బావగారు డాక్టర్ అనగానే సంతోషించింది శివజ్యోతి. ఆయన్ని కూడా తీసుకురాకపోయావా అమ్మా అని అన్నాడు హరినారాయణ. అనడమైతే మాట సామెతగా అన్నాడు, కానీ తామెవ్వరూ పిలవకుండా అల్లుడు ఎట్లా వస్తాడు అనే సంగతి అతనికి తెలుసు. అన్నయ్య ఏడమ్మా అని అడిగింది స్రవంతి. ఆ మాట వినగానే విశాలాక్షి కళ్ళంబడి నీళ్లు తిరిగాయి. సుమతి శివజ్యోతుల ముఖాలు వెలవెలపోయాయి. అది చూడగానే స్రవంతి మనసు కీడునే శంకించింది. ఏమిటమ్మా, ఏమైంది అని అడిగింది స్రవంతి ఆదుర్దాగా. ఏం చెప్పమంటావు తల్లి, అయినా నీకు తెలియని విషయం ఏముంది? డబ్బు రానన్నాళ్ళు రాలేదని ఏడ్చాం, వచ్చాక ఎందుకొచ్చిందా నేడుస్తున్నాం అంది విశాలాక్షి. అసలు విషయం ఏమిటో చెప్పు అంది స్రవంతి ఆ మాటలన్నీ ఆలకించే సహనం లేనట్లు. అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయాడక్కా అంది సుమతి ఇంకా తప్పదన్నట్లు. ఆ మాట వినగానే నెత్తిన పది బాంబులు పడినట్లు అదిరిపోయింది స్రవంతి. వెళ్ళిపోవడమేమిటి అంది వెర్రిదానిలా చూస్తూ. డబ్బు కోసం నన్ను ఇక్కడ ఉంచేశారు ఆయన గారు. ఆయన గారి ఆయన గారిని అనడం దేనికిలే, ఆయన వెనక ఉన్న దయ్యం అలా అనిపించింది. అది వదిన కాదక్కా, మన ఇంట్లో అంతా బతికుండగానే తలకొరివి పెట్టించిన మహమ్మారి. ఛీ, అలాంటి రాక్షసి కోడలు ఏ ఇంటికి వద్దు అంది చీత్కారం చేస్తూ సుమతి. ఆ సరికి అంతా అర్థమైపోయింది స్రవంతికి. తండ్రికొచ్చిన డబ్బులో సుమతి వాటా కావాలని పట్టుబట్టడం, అదేదో లక్షలు కోట్లు అనుకున్నారేమో మరి. డబ్బులో తన అన్నకు వాటా కావాలి, ఇల్లు మళ్ళీ అలా రాయకూడదట, ఆడపిల్లలకి మగపిల్లలకి సమంగా తలా ఓ గది చొప్పున రాయకూడదట, ఇల్లంతా తనకే పట్టం కట్టాలి అంటే అటు ఇంట్లో ఆవిడగారు రాజ్యమేలుతుంది, అటు క్యాష్ పుచ్చుకుని అన్నగారు కులుకుతాడు. భేష్, తెలివంటే అలా ఉండాలి మరి. అటు ఇటు కూడా అత్తామామ ఆడబిడ్డలు అడుక్కు తినాలి, ఇది ఆవిడ ఆదర్శం. ఛీ, ఇంత అసూయాగ్రస్తురాలైన వదిన్ని తమ ఇంటికి తోలిన ఆ భగవంతుణ్ణి అనుకోవాలి అనుకుంది స్రవంతి మంటగా. ఇవన్నీ చూసి చూసి అన్నయ్య మనసు విరిగిపోయినట్లుంది. ఏమనుకున్నాడో ఏమో, ఒకనాటి రాత్రి నేను వెళ్ళిపోతున్నాను, నా కోసం వెతకొద్దు, ఎవరూ దిగులు పడొద్దని రాసిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ పూర్తిగా చెప్పడం ముగించింది విశాలాక్షి. హరినారాయణకి కొడుకు గుర్తొచ్చినట్లున్నాడు. కళ్ళు చెమ్మగిల్లాయి. బిడ్డల్ని కనడమే గాని వాళ్ళ రాతల్ని కనలేము. సలక్షణంగా కొడుకు చేతిలో కన్నుమూసే గీత నాకు లేదు. ఇదంతా మా ప్రారబ్ధ కర్మ అన్నాడు హరినారాయణ బాధగా నిట్టూరుస్తూ. స్రవంతి కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినా తమాయించుకుంది. అక్కడ ఆ వాతావరణం దుర్భరంగా తోచింది. మీరంతా రేపు బయలుదేరి వచ్చేయండమ్మా, అక్కడ నాకు కాస్త సాయంగా ఉంటుంది అంది లేస్తూ. అక్కడింకా ఏమాత్రం ఉండబుద్ధి కాక లోపల నుంచి కుంకుమభరణ తీసుకునొచ్చి స్రవంతి నుదుట కుంకుమ బొట్టు పెట్టింది విశాలాక్షి. తప్పకుండా రండి అంటూ మరోమారు చెప్పి బయటకొచ్చింది స్రవంతి. ఇంకా ఇంటికి వెళ్ళి భర్తకు వివరంగా అన్నీ చెబితే గాని మనసు శాంతించదు. భర్తకు చెప్పడమే కాదు, ముందు అంతకన్నా ముఖ్యమైన విషయం మిస్టర్ శివాజీ శివాజీరావుని ఎడాపెడా కడిగేయడం. లాయరు కేసు చూస్తున్న వాడికి దాని తాలూకా ఫలితాలు తెలియకుండా ఎలా ఉంటాయి? అన్నీ తెలుసుకుని ఎవరు ఎలా పోయింది కూడా తెలుసు. అన్నీ తెలిసి కూడా తనకేం తెలియదన్నట్లు నటించేవాడు తన ఎదురుగా. నిత్యం తమతో మాట్లాడుతూనే తన వారి విషయం చెప్పకుండా దాచి ఏం తెలియదు పొమ్మన్నాడు. తన అన్నగారి హృదయ సంచలనం ఏనాడు తెలిసినా తను వెళ్ళి సర్ది చెప్పడానికి ప్రయత్నించేది. ఈ మాట తట్టగానే ఆమెలో బ్లడ్ ప్రెషర్ పెరిగిపోయింది. విసురుగా వచ్చేసింది ఇంటికి. స్రవంతి అలా కన్నవారింటికి వెళ్ళిన దగ్గర నుంచి ఏ మూడ్లో ఎలా వస్తుందో అన్నట్లు ఎక్కడికి కదలకుండా అక్కడే కూర్చున్నాడు డాక్టర్ అవినాష్. అతను అనుకున్నట్లుగానే ఆమె అరగంట కల్లా తిరిగి రావడంతో మనసు కీడుని శంకించింది. దానికి తగినట్లే స్రవంతి వస్తూనే హ్యాండ్ బ్యాగ్ గిరాటు వేసి అవినాష్ దగ్గరికి వచ్చింది. అవినాష్ పలకరించబోయినా చరున లేచింది. మీ ఫ్రెండ్ మరీ రాను రాను మనకి కనబడకుండా మిస్ రివర్స్ అవుతున్నాడు అంది స్రవంతి. ఆ మాటకి విచిత్రంగా చూశాడు అవినాష్. శివాజీ మాటేనా? ఆ శివాజీ మాటే. అన్నీ తెలిసినా ఏం తెలియనట్టే నటించి మనల్ని ఫూల్స్ చేస్తున్నాడు అంది మంటగా. నువ్వు అలా అపోహ పడకు స్రవంతి, అతను ఏ పని చేసినా మనం మేలుకోరే చేస్తాడు అన్నాడు అవినాష్ సర్ది చెప్తున్నట్లు. స్రవంతి మాట్లాడలేదు. ఇంతకీ విషయమేమిటి అని అడిగాడు అవినాష్. ఏముంది, మా అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. మా చెల్లెళ్ళిద్దరూ పుట్టింట్లో చేరి మా నాన్న నెత్తినెక్కి కూర్చున్నారు. ఆవిడగారు అన్నయ్య వెళ్ళిపోయినా చూడటానికి కూడా రాలేదు. కారణమేమిటో అని అడగలేదు అంది బుసలు కొడుతూ. అంత ప్రేమే ఉంటే ఆవిడెందుకు వెళ్తుంది చెప్పు అన్నాడు అవినాష్. ఆ మాటకి కాస్త తగ్గింది స్రవంతి. ఇంతలో రానే వచ్చాడు శివాజీ. అతన్ని చూస్తూనే విసురుగా యువతలకొచ్చిందామె. చూడండి శివాజీరావు గారు, మీకన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు నటించడం నాకేమీ బాగాలేదు. కేసు ఈ విధంగా ముగిసిందని ఏనాడైనా చెప్పారా? నిగ్గదీసింది స్రవంతి. నేనేది చేసినా లోక కళ్యాణం కోసమే చేస్తాను. అయినా నారద మహర్షిలా తిట్లు తింటూ ఉంటాను అన్నాడు నవ్వుతూ శివాజీ. స్రవంతి మాట్లాడలేదు. ఆమెకి కోపం వచ్చిందని గ్రహించి, చూడండి స్రవంతి గారు, మీరు ఇల్లు కట్టించుకుంటున్నారు. ఒక పద్ధతిలో సాగుతున్న మీ సంసారంలో మధ్యలో ఆవేదనలు కలిగి కంటే ఆ తర్వాత నిదానంగా అవే తెలుస్తాయని ఊరుకున్నాను. మీకు తెలిసినంత మాత్రాన మీ అన్నయ్య నిర్ణయం మారుస్తారా? వెళ్ళేవాడిని పట్టుకుని ఆపుతారా? మనసు విరిగి వెళ్ళిపోయిన గౌతమ బుద్ధుడిని ఎవరాపగలిగారు? మీ అన్నయ్య అంతే. ఆయన పట్ల లోకానికి ఏం మేలు జరగాలని రాసుందో మీకు వేరే చెప్పనక్కర్లేదుగా అన్నాడు శివాజీ. అతని అతని సంగతి అలా ఉంచండి. మా చెల్లెళ్ళు సంసారం లేక ఏడుస్తున్నారుగా పుట్టింట్లో. శివజ్యోతి గారి సంసారం మీకేమన్నా బాగు చేయగలరేమో గాని సుమతి గారి సంసారం మటుకు ఎంత ప్రయత్నించినా బాగవదు. అది మీకే తెలుస్తుందిగా. ముందు శుభకార్యాన్ని సవ్యంగా జరగనీయండి అన్నాడు శివాజీ. అలాగే కానీ స్రవంతి, వాళ్ళు రేపు గృహప్రవేశానికి వస్తారుగా అంటూ సర్ది చెప్పాడు అవినాష్. అప్పటికి మౌనం వహించింది స్రవంతి. పూర్ణిమ గారిని పిలుస్తారా అని అడిగాడు శివాజీ. పిలవను అంది స్రవంతి. అదే మంచిది. ఆవిడ మీరు ఎదురుపడి మాట్లాడుకోవాల్సి వస్తే మళ్ళీ ఆవిడ గతం తవ్వి గొడవలు రేపొచ్చు. ఎందుకొచ్చిన బాధ? ఇప్పటికిప్పుడు పోయి పాత వైరం గుర్తు చేసే కంటే మౌనంగా ఉండటం మంచిది. ఆ తర్వాత తెలిసిన వా తెలిసిన నాటికే తెలుస్తుంది. అప్పటికి మ్యారేజ్ లైఫ్లో మీరు ఆవిడ కూడా పూర్తిగా తలమునకలై ఉంటారు అన్నాడు సలహాగా. నేను అదే అనుకుంటున్నాను. ఆనాడు ఆవేశంలో ఆవిడ అంది, నేను అన్నాను. ఆ పరిస్థితిలో ఎవరైనా అలా ఉక్రోషపడి ప్రతినలు పట్టుకుంటారేమో. ఇప్పుడు అవి మనం హేళనగా గుర్తు చేస్తే పూర్ణిమ ఆవేశపరురాలు, నిజంగానే పౌరుషం పొడుచుకుని చావగలదు. ఆ పాపం నాకెందుకు? అవినాష్ గారిని పెళ్లాడి ఒక విధంగా పందెం నేనే గెలిచాను. అది ఎలాగైనా కానీ ఆ భగవంతుడు నాపై కరుణించి నాకు ఆ ఛాన్స్ ఇవ్వకపోతే ఆమె గెలిచేది, నేను చావాల్సి వచ్చేది కదా. ఒకప్పుడు మనం కక్షగా అనుకున్న మాటలు కాలం గడిచాక పరిస్థితులు మనకు అనుకూలంగా మారినప్పుడు కనీసం అప్పుడైనా మానవతా దృక్పథం కనపరచాలి కదా. అవును, జయాపజయాల్లోనే సహనం చూపించాలి. ఆవేశం అనర్థాలిస్తుంది, క్షేమ సౌహార్దాన్ని పెంచుతుంది. జరిగిపోయిన దానికి మీరేం చేయలేరు, నేను ఏం చేయలేను. అసలు ఆ పందెం మాటే మర్చిపోండి అన్నాడు శివాజీ. పందెం పందెం అంటూ ఎగదోసిన శివాజీ ఇప్పుడు శాంతి పాఠాలు వల్లించడంలో అంతరార్థం ఏదో ఉందనే ఉందనుకున్నాడు అవినాష్. పూర్ణిమ స్రవంతి లాంటి పేద పిల్లకి లక్షలు కురుస్తాయని, అవి ఉపయోగించి డాక్టర్ అవినాష్ని పెళ్లాడుతుందని గాని ఏనాటికి అనుకోలేదు. ఆమె రెండు రకాలుగా మురిసిపోతోంది. ఒకటి, అవినాష్ లాంటి వాడికి తను బాగా బుద్ధి చెప్పానని. రెండు, స్రవంతి అసలు సోదిలోకి లేకుండా పోయిందని. ఆ రెండింటి వల్లే తండ్రి ఆస్తి హరించుకుపోయినా సరిపెట్టుకుని భర్తతో ఉంది సుఖంగా. కానీ స్రవంతి అవినాష్లు పెళ్లాడారని పెద్ద లక్షాధికారి ఆమె అన్న భయంకర నిజం తెలిస్తే ఆమె తండ్రి ఆస్తి మేడిపండులా మారిందన్న సత్యంతో పాటు అది హరాయించుకోలేక నిజంగానే ఆత్మహత్య చేసుకుంటుంది. ఆ అనర్థం జరగకూడదని అన్నీ తెలిసిన శివాజీరావు శాంతి పాఠాలు చెప్పి అందర్నీ చల్లబరుస్తున్నాడని పాపం స్రవంతికి కూడా తెలియదు. గృహప్రవేశానికి సుమతి, శివజ్యోతి వచ్చారు. శివాజీరావు అది గమనించి తనే వెళ్ళి సిగ్గుపడుతున్న హరినారాయణని, విశాలాక్షిని తీసుకొచ్చాడు. పాపం వాళ్ల బాధ వాళ్లది. పెళ్లి పేరంటం తామెలాగో చేయలేకపోయినా తను తన బ్రతుకును తీర్చిదిద్దుకున్న స్రవంతి పిలిస్తే కూతురికి అల్లుడికి చదివించడానికి డబ్బు లేదు. ఆ సిగ్గును అర్థం చేసుకున్న శివాజీరావే వాళ్ళను బలవంతంగా లాక్కునొచ్చాడు. అక్కగారి వైభవానికి మురిసిపోయారు చెల్లెళ్ళు. ఎంతో కొంత డబ్బిస్తాను, తీసుకువెళ్ళి మీ ఆయనకి సమర్పించుకుని కాపురానికి వెళ్ళు అంది స్రవంతి. ఆ మాటకు తల అడ్డంగా తిప్పింది సుమతి. కాస్త డబ్బు ఇవ్వడం నువ్వు మప్పితే నిన్ను తిరుక్షరం చేసేదాకా వాళ్ళ కోరికలు చల్లారవు. మాకు అవకాశం లేక నువ్వు బికారిగా మారితే అమ్మా నాన్నకి దిక్కెవరు? ఆయన కన్నా సంతానంలో నువ్వైనా సుఖపెట్టు వాళ్ళని.
పైగా నాకు ఆ ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు. మాది కుండ మార్పిడి పెళ్ళి. ఏం ఆశించి చేశారో అది ఫెయిల్ అయింది. అన్నయ్య లేనప్పుడు నాకు మటుకు ఆ ఇంటితో ఏం పని? ఆయనకి బుద్ధి వస్తే మేం విడిగా కాపురం ఉంటాం, లేకపోతే ఏదో పని చేసుకుని బతుకుతాను. ఇన్నాళ్ళు మొగుడే పెట్టాడా తిండి? ఇరవై ఏళ్ళు నాన్న పెట్టాక ఆయన గారో మూడేళ్లు పెట్టాడు అంది ఖరారుగా సుమతి. ఆ సమాధానం విన్నాక మళ్ళీ సుమతి విషయంగా రాయబారం జరపాలని అనిపించలేదు స్రవంతికి. శివ, మీ ఆయన ఎంత కావాలంటాడే అని అడిగింది శివజ్యోతిని. నాన్నకొచ్చిన డబ్బులో వాటా అక్క అంది శివజ్యోతి. హరినారాయణను పిలిచి ఆ లెక్క సరిచూసి గృహప్రవేశం అవగానే ఆ డబ్బు శివజ్యోతికిచ్చింది. ఇది నాన్న పంచిన డబ్బని చెప్పు శివ, అక్క ఇచ్చిందని చెప్పకు. దురాశలో మా మామ మీ అత్తగారు ఒక్కటే అంది సుమతి హెచ్చరికగా. మాది ఎలాగైనా మీది ఎలాగైనా లాయర్ బుర్ర అన్నాడు శివాజీ నవ్వుతూ. మరే చదివించే నాతుడు లేకగాని నాకు నిజంగా లాయర్ నవ్వాలనే ఉంది అంది సుమతి. నేను చదివిస్తాను, చదువుకో అంది స్రవంతి. చివరికి సుమతి లా చదవడానికి నిశ్చయించుకుంది. శివజ్యోతి అక్క పెట్టిన చీర కట్టుకుని ఆ డబ్బు తీసుకుని సంతోషంగా అత్తగారింటికి వెళ్ళిపోయింది. అంతా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. రోజులు ఒక్కలా ఉండవు సుమతి. ఏ మనిషి ఉక్కులాగా కలకాలం పడి ఉండలేరు. రేపు మీ మామగారు మంచాన పడ్డాడంటే కర్మం చాలక మీ టక్కులాడి వదిన తీరుగా చేస్తుందా ఆయనకి? అప్పుడు మనిషి అవసరం గుర్తించి వాళ్లే నిన్ను పిలవచ్చు. లేదా వృద్ధుడు సజ్జనుడు అయిన మీ నాన్నను ఏడిపించి ఆ ఇంట పుట్టిన ఆడపిల్లల్ని పురుగుల్లా చూస్తూ తను తన పుట్టింటి వారి ఐశ్వర్యం అంటూ విర్రవీగే మీ వదినకే దేవుడు గట్టి దెబ్బ కొట్టొచ్చు. ఏం చెప్పగలం, ఏ రోజు ఎలా ఉంటుందో అన్నాడు అవినాష్ ఓదార్పుగా. సుమతి బావగారిని చూసి మనస్ఫూర్తిగా నమస్కరించింది. పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నాడు వేమన. అలాగే చుక్కల్లో చంద్రుడు అవినాష్. దుర్మార్గుల పక్కన సరళ హృదయుల్ని, రాక్షసాంగనల పక్కన దేవతల వంటి స్త్రీలని సృష్టించి భూమి మీదకు పంపడం ఆ దేవుడికే చెల్లింది అనుకుంది సుమతి. ఎన్నో మలుపులకు కారణభూతుడైన శివాజీ మటుకు నాటికి నేటికి అవివాహితుడుగానే ఉండిపోయాడు. అది అతనికై అతను విధించుకున్న కఠిన శిక్ష. తొలిచూపులోనే తనని ఆకట్టుకున్న సుందరిని తనంతట తనే అనాలోచితపు మాటలతో స్నేహితుడికి కట్టబెట్టవలసి రావడంతో కాలు జారినా తీసుకోగలం, మాట జారితే తీసుకోలేం అన్న సూక్తిని యథార్థంగా అనుభవించి జీవితంలో అతడు మొట్టమొదటగా నేర్చుకున్న గుణపాఠం. స్రవంతి అన్నయ్య ఏ విధంగా సంసారంలో విరక్తుడై హరిద్వారం వెళ్ళిపోయాడో మరికొన్నాళ్లకు అలాగే శివాజీరావు కూడా సన్యాసి అయి రామకృష్ణ మిషన్లో చేరిపోయి హరిద్వారంలో స్థిరపడి రాగ విరాగాలకు అతీతుడైపోయాడు. అతనలా అయినందుకు అవినాశ స్రవంతి బాధపడినా అది మాత్రం అందరికీ లభ్యపడుతుందా అనుకున్నారు. అతను ఒక విధంగా ధన్యజీవి కావచ్చు. అంతా ఐహిక సుఖాలకే లొంగరు. కొందరి జీవితాలు అలా మారాలని ఆ భగవంతుడు లిఖించే పంపుతాడు. దానికి మంచికో చెడుకో ఒక్కొక్క జీవి కారణభూతుడవుతూ ఉంటాడు. అయితే ఏ వ్యక్తి వెనకైనా అంతో ఇంతో స్త్రీమూర్తి పాత్ర ఉండటం సృష్టిలోని విచిత్రం.
తన కొడుక్కి శివాజీ పేరు పెట్టుకున్నాడు అవినాష్. అవును, శివాజీరావు ఎక్కడికి వెళ్ళాడు? మన మధ్యే ఉన్నాడు అనుకుంది స్రవంతి తన బిడ్డను చూసుకుంటూ. కొడుకు సన్యాసి అయినా అల్లుడి లాలనలో చాలా బాధలు మర్చిన హరినారాయణ అట్టె రోజులు ఎవరినీ బాధించకుండా కన్నుమూశాడు. అవినాష్ బాబే అంత్యక్రియలు చేశాడు. తల్లిని తన దగ్గరే అట్టిపెట్టుకుంది స్రవంతి. శివజ్యోతి సంసారం సాదాగా సాగిపోతోంది. సుమతి లా మొదటి సంవత్సరం చదువుతోంది. ఆడబిడ్డ మొగుడిని వదిలి లా చదువుతోందని ఊరంతా ప్రచారం చేసుకుంది వరుణ. అయినా చలించలేదు. నా కొడుక్కి మళ్ళీ పెళ్లి చేస్తానంటూ ఎగిరాడు చలపతిరావు. చేసుకోమని రాసిచ్చింది సుమతి. ఆ ధాటికి కాస్త తగ్గాడు చలపతిరావు. అమ్మ నా దగ్గరుంటుంది, ఎలాగో పెద్దదైంది. నాన్న కట్టిన ఇల్లు రెండు వాటాలు కట్టుకొని నువ్వు శివ పంచుకోండి అని అంది స్రవంతి. చివరికి ఆ విధంగా భాగాలు పంచాక శివజ్యోతి మొగుడు మాత్రం సంతోషించాడు. సుమతికి ఇల్లు వచ్చిందని చెప్పి గదాధర్కి ఓ ఉత్తరం రాశాడు అవినాష్. ఆఖరి ప్రయత్నంగా సుమతికి తెలియకుండా ఇల్లొచ్చిందన్నాక అతనే దిగొచ్చి సుమతి దగ్గరే ఉండటానికి సిద్ధపడ్డాడు మామగారి ఇంట్లో. ముందు భర్తని రానియొద్దనుకున్నా అందరూ నచ్చజెప్పాక సుమతి గదాధర్తో కాపురానికి మనసు సరిపెట్టుకుంది. అతనంతటా అతనే వచ్చాడని సంబరపడింది. అవినాష్ మటుకు తను ఉత్తరం రాసిన సంగతి ఏనాటికి బయటపెట్టదలుచుకోలేదు. కాపురం నిలబెట్టాను కదా అన్న తృప్తితో ఎవరు ఎలా పోయినా నాకేమన్నట్లు కాలచక్రం నిరంతరం పరిభ్రమిస్తూనే ఉంది. సమాప్తం. లహరి నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.